శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు కదా, అవునా? మహాలక్ష్మీదేవికి కరుణ అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే ఆవిడ మనందరికీ కన్నతల్లి కాబట్టి. అందుకే ఆవిడను అవ్యాజ కరుణామూర్తి అని అంటారు. అంటే ఎలాంటి స్వార్థము లేకుండా మనం కోరుకోగానే కరుణించే తల్లి అని అర్థం. సాధారణంగా ఒకరు మరొకరిని అభిమానించాలన్నా ప్రేమించాలన్నా వారి నుండి ఏదో ఒక ప్రయోజనం కోరుకుంటారు కదా. కానీ మన వల్ల ఎలాంటి ప్రయోజనం లభించకపోయినా ఎలాంటి స్వార్థము లేకుండా మనల్ని అనుగ్రహిస్తుంది ఆ తల్లి. అలాంటి తల్లిని సులభంగా మన ఇంటికి రప్పించుకునే మార్గమేమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్నపిల్లలు వాళ్ళకి ఎంతో ఇష్టమైంది మనం ఇచ్చామనుకోండి, అంటే ఏ చాక్లెట్సో కేక్సో ఇలా వాళ్ళకి ఏమి ఇష్టం ఉంటాయి చెప్పండి చిన్న వయసులో. అలాంటివి ఏవైనా ఇస్తే వాళ్ళు ఎంతో ఇష్టపడి సంతోషపడి మన దగ్గరికి ఎలా వస్తారో, అలాగే అంతటి నిర్మలమైన స్వార్థం తెలియని ఆ తల్లికి ఎంతో ప్రీతికరమైన Vyuha Lakshmi మంత్రాన్ని పఠించినట్లయితే కూడా అంతే ప్రీతి చెందుతుందట. ఈ వ్యూహలక్ష్మీదేవి గురించి మనం ముందు కూడా కొన్ని వీడియోల్లో చెప్పుకున్నాము. అయినా మళ్ళీ మళ్ళీ నేను మీకు గుర్తు చేస్తున్నాను అంటే ఆ తల్లి మహిమ ఎంతటిదో గుర్తించండి. ఈ వ్యూహలక్ష్మీదేవి సాక్షాత్తు మహాలక్ష్మి. ఈమె తిరుమల శ్రీవారి వక్షస్థలంపై కొలువై ఉంది. తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని సమీపించగానే ఆయన వక్షస్థలం పైన ఉన్న అమ్మవారిని దర్శించుకొని ఆ తల్లికి నమస్కరించుకొని తల్లిని ఒక్కసారైనా స్మరించుకుంటేనే ఆ స్వామి అనుగ్రహం అనేది మనకి లభిస్తుందట. ఈ తల్లి గురించి స్కాంద పురాణంలో వెంకటాచల మహత్యములో చెప్పారు. ఈ Vyuha Lakshmi మంత్రాన్ని గురువుల నుండి ఉపదేశం తీసుకొని పారాయణ చేస్తే తప్పులు లేకుండా శ్రద్ధగా చేయగలుగుతారు. అలా ఉపదేశం ఇచ్చే గురువులు ఎవరూ లేరు అని అనుకునేవారు నెమ్మదిగా జాగ్రత్తగా తప్పులు లేకుండా చదువుకుంటూ నేర్చుకొని ఆ తర్వాత జపం అనేది మొదలుపెట్టండి. పూర్వం సనత్కుమారుడు అంటే ఆయన ఒక ఋషి, బ్రహ్మమానసపుత్రుడు. ఆయన ఈ మంత్రాన్ని శంకనుడు అనే మహారాజుకు, ఆత్మారాముడు అనే ఒక బీద కటిక బీదవానికి ఉపదేశించాడట. ఆ ఇద్దరూ కూడా తిరుమల కొండపై ఈ మంత్రాన్ని పుచ్చుకొని ఆ మంత్రాన్ని జపించి శంకనుడేమో కోల్పోయిన తన రాజ్యాన్ని తిరిగి దక్కించుకున్నాడట. ఇక కటిక బీదవాడైన ఆత్మారాముడు కూడా స్వామి పుష్కరిణి వద్ద ఈ మంత్రాన్ని పొంది అనుష్ఠానం చేసి అమ్మ అనుగ్రహాన్ని పొందాడట. ఈ మంత్రాన్ని స్వామివారి ఆలయాల్లో కానీ లేదా మనం ఇంట్లో కూడా జపించుకోవచ్చు. కానీ శుక్రవారం నాడు తిరుమల కొండపై స్వామి పుష్కరిణిలో స్నానం చేసి ఆ పుష్కరిణి మెట్లపై ఎక్కడో ఒకచోట కూర్చొని ఈ మంత్రాన్ని శ్రద్ధగా ఎవరైతే 1000 సార్లు జపం చేస్తారో వారు ఎంత కటిక దరిద్రులైనా సరే సంపదలు పొందుతారని వెంకటాచల మహత్యంలో చెప్పారు. ఈ వ్యూహలక్ష్మి మహామంత్రాన్ని శుక్రవారం మాత్రమే కాదండి, 41 రోజుల పాటు రోజు సాయంత్రంలో ఇంట్లో దీపం వెలిగించి రోజు ఈ మంత్రాన్ని జపం చేస్తూ ఉన్నట్లయితే మనకు త్వరగా సంపదలు అనేవి అందుతాయి. ఈ విధంగా 40 రోజులు దీక్ష కానీ పెట్టుకున్న వాళ్ళైతే ఎక్కడ ఈ మంత్రజపం అనేది మొదలుపెట్టారో రోజు కూడా ఆ స్థలంలోనే చేయాలి. అలా కుదరదు అని అనుకునేవారు శుక్రవారం శుక్రవారం చేసుకోండి. కోరికలతో చేసేవారు తప్పక తలస్నానాలు చేయాలి, మద్యమాంసాలు ముట్టకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. కేవలం మాకు అమ్మ అనుగ్రహం అనేది ఉంటే చాలు అని అనుకునేవారైతే నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. మద్యమాంసాలు మాత్రం ముట్టుకోకుండా ఉంటే సరిపోతుంది. దీక్షగా చేసిన, మామూలుగా చేసిన భక్తి శ్రద్ధ అనేవి మాత్రం తప్పకుండా ఉండాలి. అప్పుడే తప్పక ఫలితం అనేది లభిస్తుంది. మరి ఇప్పుడు మనం ఆ మహామంత్రాన్ని నేర్చుకుందాము. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మియై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వహ్నిజాయై నమః. విన్నారు కదండి ఆ వ్యూహ లక్ష్మీదేవి యొక్క మహామంత్రాన్ని. దీన్ని రోజు స్మరణ చేస్తూ ఆ తల్లి అనుగ్రహాన్ని అందరూ పొందాలని కోరుకుంటున్నాను. మరి మీకు వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. సర్వం శ్రీ లక్ష్మీనారాయణ అర్పణమస్తు. స్వస్తి.